Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఇరవై రెండో వార్డు నుండి పెద్ద సంఖ్యలో సూపర్ హిట్ సూపర్ సిక్స్ కార్యక్రమానికి బయలుదేరిన టీడీపీ నాయకులు. అనంతపురం నుండి జరుగుతున్నటువంటి అనంతపురం నందు జరుగుతున్నటువంటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమంకు గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై రెండవ వార్డు నందు టీడీపీ నాయకులు, ఆసుపత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా మరియు టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక బస్సుల్లో మహిళలు, టీడీపీ నాయకులు పెద్ద సంఖ్యలో తరలి వెళ్లారు. ఈ సందర్భంగా ఆసుపత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా మాట్లాడుతూ, మీరు అనంతపురంలో సూపర్ హిట్ సూపర్ సిక్స్ కార్యక్రమానికి భారీ ఎత్తున మా వార్డ్ మరియు పట్టణం నుండి మహిళలు పెద్ద సంఖ్యలో తరలి వెళ్లడం జరిగిందని, చంద్రబాబు నాయకత్వంతోనే ఈ అభివృద్ధి సంక్షేమ పథకాలు సాధ్యమని, అలాగే నియోజకవర్గ అభివృద్ధి ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్తోనే సాధ్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా, టీడీపీ నాయకులు మాజీ కౌన్సిలర్ సుంకన్న, బేల్దారి గోవిందు, రఘు, వేణుగోపాల్, రాఘవ్ రాఘవేంద్ర కార్యకర్తలు పాల్గొన్నారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Super six super hit super six Chandrababu నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, గుమ్మనూరు జయరామన్న నాయకత్వం, గుమ్మనూరు జయరామన్న నాయకత్వం, ఈశ్వరన్న నాయకత్వం, ఈశ్వరన్న నాయకత్వం. జై గుమ్మనూరు, జై టీడీపీ, జై చంద్రబాబు,
జై గుమ్మనూరు, జై టీడీపీ, జై చంద్రబాబు. చంద్రబాబు నాయకత్వం చంద్రబాబు నాయకత్వం, గుమ్మనూరు నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇంతకీ ఇవన్నీ పేపర్కి వస్తుందా?
జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై గుమ్మనూరు జయరామన్న.
జై చంద్రబాబు, జై చంద్రబాబు,
నేను వాయిస్ ఎలా అవుతా? చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, గుమ్మనూరు ఈశ్వర్ గారి నాయకత్వం.
ఈరోజు ఇంత ఆ, ఈరోజు అనంతపూర్ భారీ బహిరంగ సభకు ఇరవై రెండో వార్డు తరపున ఈ భారీ లేడీసు, జెంట్సు ఆ, ఈ తరలి వస్తున్నారు. ఇందుకు కారణం సూపర్ సిక్స్ సూపర్ హిట్. ఈ పథకాలన్నీ ప్రజల్లోకి వెళ్ళడం వల్ల జనాలు జనాలు కూడా చంద్రబాబు నాయకత్వం కో- కావాలని, పవన్ కళ్యాణ్ నాయకత్వం కావాలని, నరేంద్ర మోడీ నాయకత్వం కావాలని, మొత్తం కూటమి ప్రభుత్వం వర్ధిల్లాలని ఈ జనం జనము అంతా అనంతపూర్ భారీ బహిరంగ సభకు హాజరవుతున్నారు. ఈ ఈ హాజరవడానికి కారణం గుమ్మనూరు జయరామన్న నాయకత్వము, ఈశ్వరన్న నాయకత్వము వర్ధిల్లాలని మేమందరం అతని ప- ఆ, అతని ఆశీర్వాదంతో పని చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం, ముందుకు వెళ్తున్నాం. జై తెలుగుదేశం, జై గుమ్మనూరు జయరామన్న, జై గుమ్మనూరు ఈశ్వరన్న.
జై తెలుగుదేశం, జై జై రామ్ సార్కి నా యొక్క ముఖ్య నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన యొక్క అనంతపురం జిల్లా తరపున గుత్తి మండలం నుంచి భా- భారీ బ- సంఘంగా మన మహిళలు సూపర్ సిక్స్ పథకాలు తరలి వెళ్తున్నాము. మన యొక్క పథకాలు ఇలాగే మన చంద్రబాబు నాయుడు కొనసాగాలని, ప్రతి ఇంటికి ప్రతి ఆనందం వ్యక్తం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనకు ప్రతి ఇంటికి, ప్రతి మహిళలకి ప్రతి యొక్క పథకం అందాలని కోరుకుంటూ, ప్రతి విద్యార్థికి ప్రతి మేలు జరగాలని మన యొక్క చంద్రబాబు తెలుగుదేశం నాయుడు గారి తరపున మేము మహిళల తరపున కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నరేంద్ర మోడీ గారికి అలాగే నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే మన యొక్క పవన్ కళ్యాణ్ సారు, ఇట్లాగే ఇలాగే మన యొక్క లోకేష్ నాయుడు, ఇలాగే తెలుగుదేశం ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా ప్రతి ప్రభుత్వం వచ్చిన మన యొక్క తెలుగుదేశం పార్టీ ముందు ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం.